ఆంధ్రపత్రిక సంపాదకుడు శ్రీ వీరాజీ రాసిన వీరాజీయం 24వ భాగం 19/3/25. 62వ శీర్షిక సుస్తుగా తినాలంటే అక్కడే తినాలి. మొన్న మార్చి 3 సోమవారం నాడు ప్రధానమంత్రి మోదీజీ పార్లమెంట్ ప్రాంగణంలో క్యాంటీన్ అంటే భోజనశాలకు చేరుకొని ఇద్దరు గుజరాతీ ఎంపీలు కూర్చున్న రూమ్ నెంబర్ 70లోకి ఒక బల్ల దగ్గర కూర్చొని లంచ్ ఆర్డర్ చేసి, ధాళీ శాఖ భోజనం చాలు, కాకపోతే ఫ్రూట్ సలాడ్ కూడా అట్టుకు రండి అన్నారు. బిల్ అడిగాడు ప్రధాని. Canteen incharge BL Purohit Modi గారిచ్చిన 100 రూపాయల కాగితం అందుకొని తిరిగి 71 రూపాయలు పట్టుకొని ఇచ్చేశారు. అంటే ఫుల్ మీల్స్ ఎంత శాకాహారం అయితే మాత్రం 29 రూపాయలకి దొరికి. సార్ అభిప్రాయం రాయండి సార్ అంటూ పుస్తకం తెరచి కలం అందించారు. సాధ్యమైనంత వినయంగా పురోహిత్. అన్నదాత సుఖీభవ అంటూ హిందీలో రాసి సంతకం పెట్టాడు మోడీ గారు. ఆ థాళీ మీల్స్లో అన్నం, పాలకు కూర, రాజ్మచాల్, సలాడ్, తందూరి రొట్టెలు కూడా. ఇదేం చెన్నైలో జయలలితం పెట్టే తైరు సాదం, సాంబారు సాదం కాదు. ఘనత వహించిన మన పరిపాలకులు అయిన ఎంపీలకు పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నంతసేపు వెజ్, నాన్ వెజ్ రుచులు యమా స్పెషల్గా వండించే క్యాంటీన్. అలాంటి భోజనం పెట్టే భోజనశాల ఉంటే మనం భోంచేశాక ఒకసారి రెండుసార్లు అన్నదాత సుఖీ భవ. ఈ కథ మరి కాస్త వివరంగా వినండి. పార్లమెంట్ క్యాంటీన్లో మటన్ కర్రీ 20 రూపాయలు, గుడ్డులు కేవలం 4 రూపాయలు అన్నట్టు మసాలా దోశ 6 రూపాయలు, మినపవడ ఒక్కొక్కటికి 2 రూపాయలు, పూరీ కావాలు కూరతో 2 రూపాయలు, ధాళి పళ్ళెరంతో non veg meals 33, chicken sandwich 6 రూపాయలు, రుమాల్ రోటీ చపాతీ లేదా పాపడ్ అప్పడం ఒక్కోటి 1 రూపాయి అంటే 1 రూపాయి.
హైదరాబాద్ బిర్యానీ కేవలం 50 రూపాయలు. ఇలా 95 రకాల చౌకబారుగా దొరుకుతుంది. ఇక్కడ ఏలినవారు ఉత్తర భారత రైల్వే వారి ఆధ్వర్యంలో పరిగెత్తిస్తున్న ఈ భోశాలలో రెక్కలుంటే ఈ పాటికి అక్కడ వ్రాలాలని ఉందా? 100 రూపాయలిస్తే అది బోలెడు ఐటమ్స్ మింగాక చిల్లర ఇస్తాడా అసలు? ఒకసారి ఇటువంటి తిండి స్వర్గంలో చవి చూస్తే చాలు, జన్మ తరించిపోదా? అఫ్కోర్స్ నా కోరిక ఈ లక్కీ అనుభవం వచ్చి జన్మ తరించలేదు కానీ తపించిపోయింది సణుగుడు. పోయిన శతాబ్దంలో ఒకసారి అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ ఓ దానికి స్క్రీనింగ్ కమిటీ మెంబర్గా ఇంద్రప్రస్థ మహానగర ప్రస్థానం చేసి అక్కడ పత్రిక ప్రతినిధి రాజేశ్వరరావు శాస్త్రీ భవన్ని వెతుక్కుంటూ వచ్చి వాత్సల్యపూర్వకం ఓ పాట పార్లమెంట్ సెషన్కి పాస్ కూడా ఇచ్చి అక్కడ లోక్సభ ప్రాంగణంలో ముగ్గేశాడు. ఫస్ట్ రోలో ఫోర్త్ సీటు మందే. సరే, భోజనం వేళకి ఆయన వచ్చి పికప్ చేసుకొని ఈ డ్రీమ్ క్యాంటీన్కే అది సంగతి. మొహమాట పడకండి, మెన్యూ మరియు రేట్లు చూడండి అన్నాడే. బోలెడు మంది ఎంపీలు వాళ్ళలా ఎలా తింటారు, I mean lunch భోజనం చూస్తుండి ఉండిపోయి. బెజవాడ వచ్చాక ఈ క్యాంటీన్ కబుర్లు సింధుబాదు కథల్లా చెబుతూ ఉంటే అంతా ముక్కున వేలేసు. అలాంటి విందు సామాన్యులకు దొరకదు, కేవలం ఎంపీలకు మాత్రం. అంటే అంతంత సబ్సిడీలు ఇవ్వటానికి మనం కూడా ఒక ఎంపీ అవ్వాలి. ఎందుకంటే పాపం పూర్ ఎంపీ వాళ్ళకి నెలకు 50,000 జీతం ఆ రోజులు 20 ఏళ్ళకి. డిఏ పిఏ పిఏడిఏ వగేరా కలిపి 1,00,000 పైచిలు మాత్రం పుచ్చుకో. పేదోళ్ళు కదా, వాళ్ళ సోషల్ స్టేటస్ తగ్గట్టు సబ్సిడీ ఇస్తోంది గవర్నమెంట్. ఇప్పుడు సమాచార హక్కు ధర్మమా? ఈ స్వర్గతుల్య భోజనశాల గుట్టు కాస్త తెలిసి ఒక ఎంపీలాగా ఫుల్ మీల్స్ లాగించడానికి సాధ్యమా? ఈ ప్రజల ఖజానాకి గడిచిన 5 ఏళ్లలో కేవలం 60 కోట్లు 70 లక్షలు మాత్రమే నష్టం వచ్చి, 60 కోట్ల 70 లక్షలు. దేశంలో ఆ మాటకు ఈ భూగోళమే అన్ని చోట్ల తిండి ధరలు పెరిగాయి. కానీ ఈ పార్లమెంట్ క్యాంటీన్లో అవి రెండే రెండు సార్లు పెరిగాయి. ఏదో మొహమాటాన్ని. ఈ మాట మీద కేంద్రం స్కిల్ డెవలప్మెంట్ శాఖ మాత్యుల వారు రాజీవ్ ప్రతాప్ రూడీ గారి రూఢిగా కోపం వచ్చి, ఎంతసేపు ఎంపీలు తింటున్నారు తింటున్నారు అంటారేమిటి? మేము అమాం బాపతు 800 మందే ఉన్నాం. కానీ ఈ క్యాటరింగ్లో మొత్తం రోజు 5,000 మంది ఈ సరస ధరల నవరసం విందారగిస్తున్నారు. అందులో బ్యూరోక్రాట్లు మొదలు సెక్యూరిటీ సిబ్బంది, వీళ్ళు కాక ఇంకా మీడియా ప్రతినిధులు కూడా ఉన్నారు. అందరినీ వదిలేసి ఎంపీల మీద అక్షింతలు వేయటం బాగోలేదు. ఇండిపెండెంట్ ఛార్జీ గల ఈ సహాయ మంత్రి ఓకే అలాగే ధన్యజీవులందరూ క్యాంటీన్ వారి మృష్టాన్న భోజనం ఆరగిస్తున్నారు. భీషణ ఒప్పుకో. కాకపోతే దీనికి ఇక్కడ సబ్సిడీ శాతం 63% నుండి 87% వరకు కొండకతో ఇంకా ఎక్కువగా ఉంటుంది. సదరు సబ్సిడీ శాతాన్ని జీరో చేస్తే చాలదా? ఎంపీ ఫుల్ మీల్స్కు ఫుల్ రేట్ ఇస్తే తతిమ్మా వాళ్ళ మాత్రం ఫుల్ రేట్ ఇవ్వక తప్పదా? ఎందుకు ఇవ్వరు? సర్వీస్ ట్యాక్స్ టిప్స్ కూడా కలిపి మరీ ఇస్తారు. లేదా పార్లమెంట్ గేట్ అవత పంజాబీ క్యాంటీన్లకు పో. పార్లమెంట్లో మంచి సంబళం ఉన్నవాళ్ళు ఉంటారు. ఎంచేత సబ్సిడీలు ఎత్తివేస్తే కొంపలేం మునిగిపో. థింక్ అండి ప్లీజ్ అన్నాడు వీరాజీ. జూన్ 2010. ఢిల్లీలోనే ఆంధ్రా భవన్ ఉంది, కన్నాట్ సర్కస్ దగ్గరలోనే అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళి మేము భోజనం చేశాం. ఇలాంటి అన్ని రకాలైన దాదాపు 10-15 రకాలు, 4-5 కూరలు, పప్పులు, సాంబారు, పులుసు, మజ్జిగ పులుసు, రసం, పచ్చళ్ళు 5-6 రకాలు, పళ్ళు, గోంగూర పచ్చడి, ఆవకాయ, మాగాయ ప్రతిరోజు అవి అంతా కలిపి 35 రూపాయలు. మా శిష్యుడు ఒకడు ఆ క్యాంటీన్ నడిపేవాడు బంధువు అవటంతో మా దగ్గర రూపాయి తీసుకోకుండా మా ఇద్దరికి, ఇద్దర మేము నలుగురు, మా నలుగురికి నేను, మా అక్కయ్య, నేను, మా శ్రీమతి, మా బావగారు, మా అక్కయ్య, నలుగురికి మేము ఉత్తర అదేంటి కేదార్నాథ్, బద్రీనాథ్ చూసి, ఆ తర్వాత అవేమిటి మధుర, ఆగ్రా, జైపూర్ ఇవన్నీ చూసి వచ్చి ఢిల్లీలో ఉన్నాం. వచ్చినప్పుడు ఒకసారి చూద్దామని ఇటు వస్తే అక్కడ చూశాను. 35 రూపాయలకు అన్నీ మంచి భోజనం, చాలా రుచికరంగా, నెల్లూరు వంక సన్నాలతో భోజనం అద్భుతంగా.
63. ఊర కుక్కల దండులుంటాయి జాగ్రత్త. ఎక్కడ చూసినా, ఏ నగరం చూసినా ఏమున్నది గర్వకారణం? ఎండాకాలంలో నీటి ఎద్దడి, సర్వకాల సర్వావస్థలలో ఊర కుక్కల సందడి అంట. ఈ సమస్యని కొంచెం పిన్ పాయింటెడ్గా చూస్తే హైదరాబాద్ గ్రేటర్కి నేరుగా వచ్చారు. ఇక్కడ కుక్కల బెడద రెండు రకాలు. పొద్దున్నే క్యాంపసులకి, పార్కుల్లో, శుభ్రంగా ఉన్న వీధుల్లో కొన్ని ప్రైవేట్ కుక్కలు తమ యజమానుని ఈడ్చుకుంటూ ఆశగా నడిపించుకుంటూ, ఎవరి కుక్క వాళ్ళకి ముద్దు. కానీ ఈ కుక్కకు మాత్రం యజమాని తప్ప మిగతా వాళ్ళెవరూ వద్దు, గుర్రుమని ఆదమర్చి నడిచే ఇతర బడా బాబుల్ని, మహిళా సుందరిని కూడా చూస్తూనే. కాకపోతే అలాంటి సమయం ఈ వీధి ఆ వీధి అని కాదు, ఈ పేట ఆ పేట అని కాదు, తేడా లేకుండా సందడి చేస్తూ స్వైర విహారం సాగించే అతి బలిష్టమైన శునక రాజాలు. వీటి యజమానులు తమ వెంట మార్నింగ్ వాకు ఈడ్చుకు వచ్చే శ్వాసరాజ్యాలుంటే గురు. అందుకే ప్రతి డాగ్ బాస్ చేత ఓ కర్ర ధరించి ఉంట. మిగతా విషయాల్లో ప్రపంచంలో మహానగరాలలో పోటీ పడేలా ప్రభుత్వాలు హై నగరాన్ని హైదరాబాద్ పెంపొందించుకోవాలి. కానీ కుక్కల బెడద కొని సందడి విషయంలో మాత్రం హైదరాబాద్ నగరం ఏ సిటీ పోటీ పడజాలదు, నేరదు. కుక్కల దండు జంక్షన్లో దందుడుగుగా జంక్షన్లలో కాంక్రీట్ జంగిల్స్ లాగా ఉండే దొంతర భవన సముచ్చయ సముదాయాల మధ్య రాత్రి తెల్లవారు భౌ భౌ కచేరీలు చేస్తూనే ఉండి ఆసుపత్రి, దేవాలయం, రెస్టారెంట్, బార్ లాంటి భేదభావాలు లేని సర్వమత సమభావం కల శునక రాజాలు అవి. మార్నింగ్ విన్యాసాలు చేస్తున్న ప్రతి వాకరు కనీస జంక్షన్లో మలుపులు, క్యాంపసుల, ఆసుపత్రుల, స్కూళ్ల గేట్ల మీద బివేర్ ఆఫ్ stray dogs అని ఆంగ్ల ఫలకాలు ఏర్పాటు చేయాలని తీర్మానం చేసుకుంటూ walkers go home, other dogs no go nowhere, వాటికి నో హోమ్స్. ఈ విశాల నగరమంతా వాళ్ళదే, వాటిదే. ఈ సీజన్లో ఓహో కుక్కలు తెప్పలు కుక్కలు కుప్పలు తెప్పలుగా వాటి పప్పీలు తామర తరంపరగా వెహికల్స్కే కాదు, బాటసారులకు, బడులకు పోయే బాలబాలికలకు, చెత్తలేరుకునే ర్యాగ్ పిక్కర్స్, ఆ అందరికీ ఇవి స్పీడ్ బ్రేకర్లే. ఈ మధ్యనే మన హైదరాబాదులో పేర్గాంచిన ఆసుపత్రి ఎమర్జెన్సీ వార్డు ముందుకు ఒక క్షతగాత్రుడు చేరుకుంటే ఓ అరడజన్ ఉల్లిపాయలు ఉచిత సారీ బ్యూరోక్రాట్లు మొదలు సెక్యూరిటీ సిబ్బంది, వీరు కాక ఇంకా మీడియా ప్రతినిధులు కూడా. అందరినీ వదిలేసి ఎంపీల మీద స్టాఫ్ రాల అతన్ని ఆదుకునేందుకు లోపలి నుంచి బలిష్టమైన బార్లలో ఉండే బౌన్సర్స్ లాంటి కుక్కలు వచ్చి అతని తొడ మాంసం ఆరగించేసి. కుక్కలు పురిటి పిల్లని ఎత్తుకుపోవడం మన దేశ ఆసుపత్రుల్లో ఉండే కామన్ గర్వకారణం. ఈ ఏడాది జనవరిలో కాబట్టి GHMC Greater Hyderabad Municipal Council అధికారి కుక్కకాటు ప్రమాదాన్ని అరికడతాం అని సుదీర్ఘమైన హామీలు. కుక్కలకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్, యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్లు చేసేస్తామని. కానీ కుటుంబ నియంత్రణ శిబిరం ఫర్ కుక్కలు అని ఎక్కడా కానబడటం లేదు ఇంకా మీడియాకి. ఈలోగా కుక్కల జనాభా మాత్రం పెరిగింది, 5 లక్షలు దాటింది. ప్రైవేట్ కుక్కల్ని లెక్కెట్టారో లేదో మరి. ఈ మధ్యనే సిటీ చెత్త కుప్పల శాఖ వాడు, శానిటరీ శాఖ వాడు కుక్కల విజృంభణ మీరంటే మీరే కారణమని పరస్పరం వేళ్లు దూసుకున్నారు. పోయినేడాది రిపోర్టు చేయబడ్డ కుక్క కాటు 30,000 దాటి. నగరంలో కుక్కల బెడద నివారణ ఫండ్స్ ఉన్నాయి, అంతేనా? 17 కుక్కల వేటా శకటాలు ఉండగా వాటికి 24 దాకా పెంచుదామని. అంటే ఈ బలగంతో 5 లక్షల ఊర కుక్కల్ని పట్టుకున్న వాటిలో మగ కుక్కలకి కూని శస్త్రచికిత్సలు ఒగ్గేస్తారు ఊరి మీదకి అని. అయితే ఇది సాధ్యం కాదు కనుక గమ్మున ఉంటారు కుక్కల వేట సిబ్బంది. గడిచిన 4 ఏళ్లలో 44,286 కుక్కలకు వ్యాక్సినేషన్ చేశారు. అబ్బా, ఎంత పెద్ద ఫిగర్! కుక్కల సంక్షేమ సంఘం వారు ప్రతి పేటలో కుక్కల వేట కేంద్రాన్ని పెట్టమని, రిటైర్డ్ వెట్స్ని కుటుంబ ఆపరేషన్ చేయడానికి బుక్ చేసుకోమని. ఏదేమైనా కుక్కల్ని హింసించరాదు. కావాలంటే ప్రైవేట్ కుక్కల మీద ట్యాక్స్ వేసి ఆ మొత్తాన్ని ఊర కుక్కల సంక్షేమం కోసం ఖర్చు చేయమని కొందరి సలహా.
ఇంతకీ శునక పీడితులకు రక్షణ మామిటి? ఆ సలహా ఎవ్వడు ఇవ్వడు. బై the by, హైదరాబాదులో కార్లు ఎక్కువ కుక్కలు ఎక్కువ అంటే కార్ల ప్రక్కన పెట్టండి, కానీ say who let the dogs out. Veeraji, April 15, 2015. రేపు 64 ఊటాపా లేని తిండి తిండియా? అదేమిటో రేపు తెలుసుకో.